బెంగాలులో రెమాల్ తుఫాన్ బీభత్సం సృష్టించింది. తీరం దాటే సమయంలో తీవ్ర తుఫానుగా మారిన రెమాల్ bengal రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. గంటకు 140 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులు బీభత్సం సృష్టించాయి. సముద్రంలోని కెరటాలు సాధారణం కంటే 8 నుంచి 10 అడుగుల ఎత్తులో ఎగిసిపడ్డాయి. తుఫాన్ ఎఫెక్టుతో bengal వణికిపోయింది. బెంగాల్లో విస్తారంగా వర్షాలు పడ్డాయి. భారీ వర్షాలకు కోల్కతాలో వర్షపు నీరు రోడ్లపై నిలిచిపోయింది. ఇక సుందర్బన్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. సహాయక చర్యల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ బలగాలు, ఎన్డీఆర్ఎఫ్, కోస్ట్ గార్డ్ బృందాలు పాల్గొంటున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అటు తుఫాన్ ప్రభావంతో ఇప్పటి వరకు 394 విమాన సర్వీసులు రద్దయ్యాయి. తుఫాన్ తీవ్రతకు bengal తీర ప్రాంతం అల్లకల్లోలంగా మారడంతో అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని ఆదేశాలిచ్చారు. తీరం వెంబడి గంటకు 110 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. బంగ్లాదేశ్, వెస్ట్ bengal, సాగర్ ఐలాండ్ మధ్య తుఫాన్ తీరం దాటడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మరో 2 రోజుల పాటు అసోం, మేఘాలయ, మణిపూర్, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్ రాష్ట్రాల్లో తుఫాన్ ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది.